ప్రముఖ నటి varalaxmi sharath kumar గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. హీరోయిన్గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన varalaxmi ఆ తర్వాత పవర్ఫుల్ లేడీ విలన్గా మారింది. హీరోయిన్స్ రోల్స్ పక్కన పెట్టి విలన్ పాత్రలను కూడా మెప్పిస్తుంది. ఎలాంటి పాత్రలోనైనా తన యాక్టింగ్తో ఎంతోమంది అభిమానులు సంపాదించుకుంది. తమిళంలోనే కాకుండా తెలుగులోనూ అనేక సూపర్ హిట్ చిత్రాల్లో కీలక పాత్రలు పోషించింది. తాజాగా varalaxmi వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ నికోలాయ్ సచ్దేవ్ను వివాహం చేసుకుంది. థాయిలాండ్ వేదికగా జూలై 2న వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ సినీ నటీనటులు ఈ రిసెప్షన్ వేడుకలో సందడి చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. varalaxmi sharath kumar Nikolai Sachdev reception వేడుకలో తమిళనాడు సీఎం స్టాలిన్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అలాగే మంచు లక్ష్మి, త్రిష, మీనా, సిద్ధార్థ వంటి ప్రముఖ నటీనటులు హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇక నికోలాయ్ సచ్దేవ్ ముంబైకి చెందిన వ్యాపారవేత్త. ఆర్ట్ గ్యాలరీలు నిర్వహిస్తుంటారు. ఆన్లైన్ వేదికగాను వివిధ రకాల పెయింటింగ్స్, కళాకృతులు విక్రయిస్తుంటారు. అయితే వీరిద్దరూ గత 14 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారు. ఇక ఇప్పుడు మూడుముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు.